Welcome back to Suvarna World. ఈరోజు మా వెజిటబుల్ గార్డెన్ టూర్ అండి. ఇది వెజిటేబుల్స్ నేను ఏమేమి వేసుకున్నాను అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను వాల్మార్ట్ లోవీస్కి వెళ్ళేసి అక్కడ సీడ్స్ తెచ్చుకొని నేను అక్కడ పార్ట్స్లలో వేసుకున్నానండి. ఇక్కడ ఆ పార్ట్స్లలో వేసుకొని
గార్డెన్ బెడ్
పార్ట్స్లలో వేసుకొని మేము గార్డెన్ బెడ్ అనేది ఈ విధంగా రెడీ చేశారండి.
ఫస్ట్
మా హస్బెండ్ అంతా కొద్దిగా హార్డ్ వర్క్ ఉంటుంది, తను హార్డ్ వర్క్ చేసేసి ఇది గార్డెన్ వర్క్ చేసి తర్వాత ఎరువు వేయించారండి. ఎరువు ఇది బ్లాక్ ఎరువు ఇదంతా పెట్టించారు. ఇది వేయించేసి ఒక ట్రక్ పట్టిందండి.
ఒక ట్రక్
ఆ ట్రక్కి కాస్ట్ వచ్చేసి $240, $250 అండి.
50.
ఇది ఇక్కడ మట్టి కూడా కొనుక్కోవాలండి. ఇక్కడ ప్రతిదీ కొనుక్కోవాల్సిందే. మట్టి కొనుక్కొని మనము మొక్కలకి వేసుకోవాల్సిందే. మాకు వచ్చేసి ఇప్పుడు అక్టోబర్ లాస్ట్ ఎండింగ్ వరకే వెజిటేబుల్ వస్తుందండి. తర్వాత వింటర్లో రాదు, అంతా కూల్ అయిపోయి వెజిటేబుల్ అనేది చెట్టు ఒక్క చెట్టు కూడా ఉండదండి. అంతా పాడైపోతాయి. అప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేయలేం, తప్పదు కాబట్టి మళ్ళీ మనము మళ్ళీ ఫ్రెష్గా ఇదంతా ఎరువు వేసేసుకొని మళ్ళీ మనము సీడ్స్ వేసుకొని ప్లాన్ చేసుకోవాలి. ఎవ్రీ ఇయర్ ఈ విధంగానే చేసుకోవాలి. ఈ గార్డెన్ ఉండటం వల్ల మనకు ఒక హ్యాపీనెస్ వస్తుంది, సాటిస్ఫాక్షన్ అండి. మనంతకు మనము కష్టపడి పండించుకుంటాం కాబట్టి, అది ఎంత మనీ అయినా సరే ఖర్చు పెట్టుకొని పండిస్తున్నాం కాబట్టి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే. నాకు గార్డెన్ ఇష్టము, ఫ్లవర్స్ పెంచుకోవడము, వెజిటేబుల్స్ వేసుకోవడము చాలా ఇష్టపడి చేసుకుంటాను. ఇదంతా ఇవన్నీ ప్లాన్స్ నేను ఏ విధంగా వేసుకున్నాను అనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ లైన్ అంతా బెండకాయలు వేసుకున్నానండి. ఇవన్నీ బెండకాయలు. ఇక్కడ వెజిటేబుల్ అనేది కాస్ట్లీ ఉంటాయండి, కానీ తప్పదు కొనుక్కుంటాము. అప్పుడప్పుడు 1 వీక్ ఒకసారి సాటర్డే అట్లా వెళ్ళేసి 1 వీక్ ఒకసారి వెజిటేబుల్స్ తెచ్చుకుంటాము, వెజిటేబుల్ ఫ్రూట్స్ తెచ్చుకుంటాము. ఈ సమ్మర్ కాబట్టి ఒక 2 months or 3 monthsకి మాకు సరిపడా వెజిటేబుల్స్ వస్తాయి. ఇక్కడ అంతా బెండకాయలు, ఈ బెండకాయలు
ఒక్కొక్క రో వైజ్.
ఇక్కడ అంతా బెండకాయలు వేసుకున్నానండి.
చెప్పు నువ్వు, నేను ఇట్లే.
బెండకాయలు. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ లైన్ అంతా బెండకాయలు.
ఫస్ట్ రో మొత్తం బెండకాయ.
బెండకాయ చెట్లే ఎక్కువగా కనపడతాయి మీకు, ఎందుకంటే మాకు బెండకాయలు అంటే ఇష్టం కాబట్టి ఇష్టమైన వెజిటేబుల్స్ ఎక్కువగా వేసుకున్నాను. ఆ లైన్ అంతా కొన్ని అక్కడక్కడ మధ్యలో చిల్లి పచ్చిమిరపకాయల చెట్టు కనపడుతున్నాయి మీకు. ఇక్కడ వచ్చేసి టమాటోలు, ఈ టమాటో ప్లాంట్స్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ బెండకాయలు, ఇక్కడ కూడా బెండకాయలు అండి. ఇక్కడ ఈ లైన్ కూడా బెండకాయలు వేసాను. తర్వాత వచ్చేసి ఇది క్యాప్సికమ్ అండి. ఇది ఇక్కడ వచ్చేసి క్యాప్సికము. అక్కడ నుండి చూపించు, నువ్వు దగ్గరకు వచ్చి చూపించొద్దు, నువ్వు అక్కడ ఉండి చూపించు. ఇది టమాటో ప్లాంట్స్ అండి. ఇక్కడ ఇది క్యాప్సికమ్ చెప్పాను కదండి, ఇదంతా క్యాప్సికము. ఇక్కడ వచ్చేసి టమాటో ప్లాంట్స్. ఇక్కడ చెర్రీ టమాటోలు, ఇవన్నీ ఎక్కువగా చెర్రీ టమాటోలు వేసుకున్నామండి. స్టోరేజ్ చేసుకోవడానికి అవి ఈజీగా ఉంటుందనేసి వేసుకున్నాను. ఇక్కడ అంతా పచ్చిమిరపకాయలు, ఇదంతా పచ్చిమిరపకాయలు, క్యాప్సికము, బెండకాయలు, టమాటోలు వేసుకున్నాను. ఇది ఇక్కడ వచ్చేసి ఇది కీరా అండి. కీరా ప్లాంట్ చేశాను. కీరా ఉంది ఇక్కడ, ఒక ప్లాంట్ వేసాను. అక్కడ కూడా కీరా పుదీనా ఉంది. మళ్ళీ ఇటు వచ్చేసి ఇది బెండకాయలు, ఇదంతా బెండకాయలు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ పచ్చిమిరపకాయలు, చిల్లీ ప్లాంట్స్. ఇక్కడ వచ్చేసి మీకు బీట్రూట్ కూడా ట్రై చేశానండి. ఈసారి కొత్తగా నేను గార్డెన్ చేసుకునేది, కానీ బీట్రూట్ కూడా ట్రై చేశాను, బాగానే గ్రో అవుతుంది. ఇక్కడ వచ్చేసి
కూర్చో.
గ్రో అవుతుంది, మంచిగా గ్రో అవుతుంది ఇక్కడ. ఇంకా ఇదంతా పచ్చిమిరపకాయలు. కానీ ఈసారి ప్లాంట్ అయితే పెరగట్లేదు, చిన్న చిన్నగానే ఉంది. మళ్ళీ వస్తాయా రావో తెలియదు. ఇదేమో బీరకాయ చెట్టు, ఇక్కడ వేసుకున్నాను బీరకాయ చెట్టు, ఇటు రెండు ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ మధ్యలో మధ్యలో అక్కడ ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ వేసాను. చామంతి ఇది బాగా వస్తుందండి. ఇది వింటర్లో పోతుంది, అయినా కూడా మనకి లోపల బల్బ్స్ ఉంటున్నాయి. మళ్ళీ సమ్మర్లో బాగా గ్రో అవుతుంది, ఫ్లవర్స్ కూడా బాగా వస్తున్నాయి. చామంతి ఇది బాగా అనిపించింది నాకు.
కాస్కో.
కాస్కోలో తీసుకొచ్చాము. మీరు ఎవరైనా అమెరికాలో ఉంటే ఈ ప్లాంట్ తెచ్చుకొని వేసుకోండి, బాగుంటుంది.
అన్ని వెదర్ కండిషన్స్కు వర్కౌట్ అవుతుంది ఆల్మోస్ట్.
లోపల బల్బ్స్ ఉంటాయి కాబట్టి
7 and above, 7 and above అంతే.
బాగా గ్రో అవుతుంది, బాగా ఫ్లవర్స్ వస్తాయి, మనకి పూజకు కూడా బాగా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లూబెర్రీ, ఇది
రాస్బెర్రీ.
రాస్బెర్రీ వేసాము. ఇక్కడ వచ్చేసి టమాటాలు. ఇక్కడ ఈ ప్లేస్లో కొంచెము ఈసారి ట్రై చేస్తున్నామండి అల్లము. యూట్యూబ్లో చూసి నేను కూడా చూద్దాము అల్లం మనకు కూడా వస్తుందా రాదా అని ట్రై చేశాను. చూడాలి, మేబీ నెక్స్ట్ వస్తుందా రాదా తెలియదు. ఇటు వచ్చేసి ఇక్కడ గోంగూర వేసానండి. గోంగూర రెడ్ గోంగూర వేసుకున్నాను, ఎర్ర గోంగూర. ఇక్కడ వచ్చేసి సొరకాయ చెట్టు అండి, సొరకాయ చెట్టు. ఇక్కడ అంతా కొన్ని ఒక 10 ప్లాంట్స్ ఉంటాయండి గోంగూర. తర్వాత ఇది వచ్చేసి పుదీనా. అక్కడ బీన్స్, అక్కడ ఒక ట్రీ, అక్కడ ఒక ట్రీ బీన్స్ ఉంది.
Plant.
ఇది గోంగూర. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రేప్స్ అండి, black grapes. Black grapes first time కాస్కోలో తీసుకొచ్చి వేసాను. అవి వస్తాయో రావో తెలియదు, మేబీ రావచ్చు. ఇది వచ్చేసి ప్లమ్ అండి.
Plum.
ఇది ప్లమ్ తీసుకొచ్చి లోవిస్లో తీసుకొచ్చి వేసాము. చూడాలి, ప్లమ్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి యాపిల్ ట్రీ చూపెట్టాలండి. నేను ఫస్ట్ టైం అసలు అమెరికాకి వచ్చిన తర్వాత అసలు యాపిల్ ట్రీ చూడలేదు ఇండియాలో అయితే. ఇక్కడికి వచ్చిన తర్వాత హౌస్ కొనుక్కున్నాము. హౌస్ కొనుక్కున్న వన్ ఇయర్ లోపు హౌస్ కొనుక్కున్న వన్ ఇయర్ కంటే రిజిస్ట్రేషన్ మాది మార్చి 31 రోజు జరిగింది. 31 రోజు వెళ్ళి మాకు గుర్తుగా ఉండడానికి యాపిల్ ట్రీ తెచ్చుకొని వేసుకున్నాను. యాపిల్ ట్రీ గ్రో అయ్యింది, 1 ఇయర్ అవుతుంది యాపిల్ ట్రీ వచ్చి. యాపిల్ ట్రీ ఫస్ట్ తెచ్చినప్పుడు చాలా చిన్నగా ఉన్నది, కానీ 1 ఇయర్కి ఇంత బాగా గ్రో అయిపోయింది. మేబీ ఇంకా 2 ఇయర్స్ are 3 years అయితే యాపిల్స్ కూడా రావచ్చు. రెడ్ యాపిల్స్ తీసుకొచ్చాను. రెడ్ యాపిల్స్ అంటే మాకు ఇష్టం కాబట్టి, మా కిడ్స్కి ఇష్టం కాబట్టి తీసుకొచ్చాను. చూడాలి, మేబీ ఫ్రూట్స్ వచ్చిన తర్వాత మీకు ఒక వీడియో షేర్ చేస్తాను కంపల్సరీ. వెజిటేబుల్స్ కూడా గ్రో అయిన తర్వాత, వెజిటేబుల్స్ వచ్చిన తర్వాత కూడా ఒక వీడియో షేర్ చేస్తానండి కంపల్సరీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Suvarna world ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము అన్నీ <laughs> కష్టపడి ఇష్టంతో చేసుకుంటున్న వీడియోలు అండి ఇవన్నీ. అండ్ యాపిల్ చెట్టు బాగుంది కదండి, మంచి గ్రో అయ్యింది, చాలా బాగా అనిపిస్తుంది అసలు. అదేందో చెట్టు చూసుకుంటా అదేదో మనస్ఫూర్తిగా తృప్తిగా అనిపిస్తుంది అసలు. చాలా బాగుంది ఇక్కడ. మా గార్డెన్ ఎలా ఉందో మీకు నచ్చితే ఒకటి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని వీడియోలు చేసి మేము ముందుకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇష్టపడి చేసుకుంటున్నానండి ఇదంతా గార్డెన్ అనేది. వీడియోలు కూడా ఇష్టపడి చేస్తాను. కంపల్సరీ లైక్ చేయండి. Okay, bye.